ఇద్దరు పిల్లలు ఎవరైనా ఒక చోట చేరితే వారు చేసే అల్లరి అంతా ఇంత కాదు. అలాంటిది ఓ సమూహంగా పిల్లలంతా ఒక చోటకు చేరితే వారు చేసే అల్లరి మాటలు చెప్పలేం. కార్తీక మాసం పురస్కరించుకుని స్మార్ట్ కిడ్ పాఠశాల ఆధ్వర్యంలో చేరుకుని వారి మామిడి తోటలో నిర్వహించిన వన సమారాధనలో పాఠశాల పిల్లలంతా ఒక చోటకు చేరి ఆటలు ఆడుతూ, పాటలు పాడుతూ, ఈలలు వేస్తూ గోలగోల చేశారు. అల్లరి చేయడానికి కాదేది అనర్హం అన్న చందంగా మనమంతా కలియ తిరుగుతూ సందడి చేశారు. ఈ ఉదయం నుంచి సాయంత్రం వరకు పాఠశాల సిబ్బంది పర్యవేక్షణలో ఉల్లాసంగా, ఉత్సాహంగా గడిపారు. ఈ సందర్భంగా నిర్వహించిన పలు రకాల ఆటలో పాటల్లో పాల్గొని బహుమతులు అందుకున్న చిన్నారులు ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. మధ్యాహ్నం సమయంలో పసందైన వంటకంపు పెట్టించి మరి పాఠశాల యాజమాన్యం పిల్లలందరినీ ఉత్సాహపరిచింది. ఈ కార్యక్రమంలో స్మార్ట్ కిడ్ పాఠశాల కరస్పాండెంట్ చింతనిప్పు కృష్ణ చైతన్య, డాక్టర్ చింతనిప్పు సుకన్య తదితరులు పాల్గొన్నారు.